ఒకవైపు దేశవ్యాప్తంగా ఇండిగో సంక్షోభం కొనసాగుతూ ఉంటే, మరొక వైపు ఈ సంక్షోభం మీద వార్తలు కవర్ చేస్తున్నటువంటి ప్రధాన మీడియా సంస్థలు ఓ బ్రేకింగ్ న్యూస్లు వేస్తున్నాయి, పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెడుతూ ఉన్నాయి. సో కొందరేమో ఈ ఇష్యూలో బలి పశువు ఇండిగో సీఈఓ అని, ఈ ఇష్యూలో బలి పశువు రామ్మోహన్ నాయుడు కాబోతున్నారు అని రకరకాలుగా. సో మొత్తం మీద బలి పశువు ఎవరో తేల్చే పనిలో మీడియా వాళ్ళు ఉన్నారు. కానీ వీళ్ళు కన్వీనియంట్గా బలి పశువును దాచిపెడుతున్నారు అనిపిస్తుంది. జరగాల్సిన చర్చ ఏంటి? జెన్యున్గా చర్చ జరిగితే బలి పశువు ఎవరు? జనం. నువ్వు, నేను, మీ బంధువులు, మా బంధువులు, నా ఫ్రెండ్స్, మీ ఫ్రెండ్స్, నా ఆత్మీయులు, నీ ఆత్మీయులు, అంటే మనలో మనమే బలి పశువులం. ఎందుకని అక్కడ ఏడుస్తున్న విజువల్స్ కనిపించడంలే. తల్లి అంత్యక్రియలకు హాజరు కాలేకపోయిన కూతురు ఏడుస్తున్న ఏడుపు విమానాశ్రయాలు రీసౌండ్ ఇస్తూ ఉన్నాయి. పెళ్లి కోసమని బయలుదేరిన వరుడు టైంకి పెళ్లి చేసుకోలేకపోతున్నానని చెప్పి ఏడుస్తున్నాడు. కూతురు శానిటరీ ప్యాడ్స్ కోసం తండ్రి ఏడుస్తూ ఉన్నారు. ఇంతవరకేనా? ఇంతకు మించి కష్టాలు, నష్టాలు, ఆర్థిక కష్టాలు లేవు. చాలామంది టూర్లు ప్యాకేజీలు మాట్లాడుకున్నారు, ముందే డబ్బులు కట్టారు టూర్ ఏజెంట్లకు, డబ్బులు ఇవ్వట్లే. టూర్ ఏజెంట్లు డబ్బులు ఇవ్వట్లే ఒకటి, ఏజెంట్లు డబ్బులు ఇవ్వట్లే అని చెప్పి ఏజెంట్ల మీద దాడులు చేస్తున్నారు రెండు, ఇరువైపులా. సరే ఫ్లైట్లు దొరకలే, ఎమర్జెన్సీ ఎట్లయినా పోవాలనుకున్న వాళ్ళ దగ్గర వేలకు వేలు అడిషనల్గా మిగతా విమానయాన సంస్థలు దొబ్బి పడేస్తున్నాయి ఛార్జెస్. ఎవరు బలి పశువులు? ఇండిగో సీఈఓ బలి పశువు ఎందుకు అవుతాడు? ఆయన పదవి, ఆయన ఉద్యోగం పోతే పోతే ఇంకో ఉద్యోగం వెతుక్కుంటాడు. సెంట్రల్ మినిస్టర్ ఎందుకు బలి పశువు అవుతాడు? ఆ రామ్మోహన్ నాయుడు మినిస్టర్ పోతే ఆ టీడీపీ నుంచి ఇంకోరికి ఇంకేదో ఇస్తారు, ఇంతకు మించి కిందది ఏది లేదు కదా, ఏదో ఒకటి ఇస్తారు. బలి పశువు ఎవరైనా ఎందుకు అవుతారు? కేంద్ర ప్రభుత్వం బలి పశువు కానీ ఎందుకు అవుతుంది? వాళ్ళకేముంది? దీన్ని అడ్డు పెట్టుకొని ఇంక మధ్యలో వాళ్ళకి కావాల్సిన ఆదాని ఎయిర్లైన్స్ ఇంకోటి ఇంకోటి అని చెప్పి ఇంకో దాన్ని తీసుకొని వస్తారు సందట్లో సడేమే. ఇదంతా కానీ దానికోసమే అని చెప్పి మరో చర్చ ఉంది, ఇది కాసేపు పక్కన పెడదాం. మరి వాళ్ళు ఎందుకు బలి పశువు? పోనీ రాజకీయంగా బలి పశువు అవుతారా? వాళ్ళేమంత అమాయకుల? రాజకీయంగా అవసరమైనప్పుడు ఏదో ఒకటి వాడేసుకుంటారు. మతమో దేవుడో ఇవన్నీ కాకపోతే ఇంకా ఉన్నాయి కదా కొన్ని కొన్ని, ఏవో ఒకటి బ్రహ్మాండంగా వాడేసుకుంటారు. ప్రజలను మాయ చేయడం తెలియదా వాళ్ళకు? తెలుసు. మరి ఎవరు బలి పశువు? ఎవరు ఆలోచించుకోవాలి? ఎవరు బాధితులు? జనం, నువ్వు నేను మనోళ్ళే. ఇప్పుడు ఆ ఇండిగో విమాన ఈ సంక్షోభంలో తీవ్రంగా నష్టపోయి భావోద్వేగంగా కుటుంబ సభ్యులు కోల్పోయి కొన్ని కార్యక్రమాలకు హాజరు కాలేక గంటల గంటలు అక్కడ నిరీక్షించుకుంటూ డబ్బులు కోల్పోయి ఇందులో ఉన్నోళ్ళు ఎంతమంది గుడ్డిగా ఈ ప్రభుత్వాలను సమర్థించుకుంటూ వచ్చింటారు అడ్డదిడ్డంగా మతం కోణంలో, దేవుడి కోణంలో. ఇప్పుడు ఎవరినో ఎవరో కాపాడమని చెప్పండి చూద్దాం. ఎవరిని ఎవరో కాపాడమని చెప్పండి.
మనం స్పెసిఫిక్గా ఒక దేవుణ్ణి, ఒక మతాన్ని లేకుంటే ఇంకేదాన్ని అంటలేము జనరలైజ్ చేసి. నేను నా పాయింట్ ఏంటి, ఎప్పుడైనా చర్చ ప్రభుత్వాల ఎఫిషియన్సీ మీద చర్చ జరగాలి. ఇంత జరుగుతూ ఉంది, మరి జనం రియలైజ్ అవ్వద్దా? చర్చ ఏం జరగాలి? ఏం రియలైజ్ అవుతాం? 2 రోజులు గడిచిపోతే ఎవడో మళ్ళీ ఈ సంక్షోభానికి కారణమైన వాళ్ళ చేతిలో ఉన్న మీడియా ఉంటుంది కదా, వాడు ఇంకేదో కొత్త అంశాన్ని తీసుకొస్తే దాని మీద నువ్వు నేను తిట్టుకుని కొట్టుకునే సరిపోతాం. వాడు డిసైడ్ చేస్తాడు మన షెడ్యూల్ ఏంది అని, వాడు డిసైడ్ చేస్తాడు మనం ఏం మాట్లాడాలి అని, వాడు డిసైడ్ చేస్తాడు మనం ఏం మాట్లాడాలి అని. మరి బలి పశువులు ఎవరు? మనమే. అసలు గొప్పోళ్ళంలే మనం. మనం బలి పశువులం అవుతూ, మనం బాధితులం అవుతూ, మనం అన్యాయానికి గురైపోతూ, మళ్ళీ మన మెడ మళ్ళీ కరెక్ట్గా ఆ కత్తి కింద కరెక్ట్గా పెడతాం మెడ తీసుకొచ్చి నరుకు అని. ఏ రూపంలో అర్థవంతమైన చర్చ చేయకుండా అడ్డదిడ్డమైన చర్చ చేస్తూ ఉన్నామంటే మెడ ఆడబెట్టినట్లే, తల తీసి మెడ ఆడబెట్టి నరుకు అని చెప్పి కత్తి కింద పెట్టినట్లే. అదే పని చేస్తాం చాలామందివి. ప్రభుత్వాలేంటి, వాళ్ళ బాధ్యతలేంటి, వాళ్ళ పరిపాలన ఎట్లా ఉండాలి, వాళ్ళ అంశాలు ఎట్లా ఉండాలి, దేని గురించి మాట్లాడాలి, దేని గురించి మాట్లాడుతున్నారు, ఇవి ఎక్కడైనా మనం పట్టించుకుంటామా? మళ్ళీ బలిపశువు ఇంకెవడో అని చెబితే దాని గురించి మనం ఆలోచించుకుంటూ ఉంటాం. బలిపశువు ఇండిగో సీఈఓ, బలిపశువు మినిస్టరు, బలిపశువు ప్రభుత్వం, బలిపశువు ఇంకొకటి పుట్టగోసేం కాదు. బలిపశువులంతా మనమే. మనల్ని బలిపశువులుగా పెట్టి అందులో నుంచి ఎవడో మొత్తం మీద ప్రయోజనం పొందబోతూ ఉన్నాడు. ఎవడు ప్రయోజనం పొందుతాడు ఇమ్మీడియట్గా తెలియదు, కనీసం కొన్ని నెలల తర్వాత క్లారిటీ వస్తుంది, ఎవడు ప్రయోజనం పొందాడు ఇంతమందిని బలిపశువులను చేసి అని.